కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి MLA నివాసం నందు rural YSR Congress party ZPTC, MPP, సర్పంచ్లు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశ కార్యక్రమం నిర్వహించిన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు.
సార్.
కాబట్టి ఇది అందుకే మైక్లో చెప్దాం, కార్యకర్తలు కూడా ఇవన్నీ 10 మందికి చెప్ప.
కుమార్ రెడ్డి ముందు హాస్పిటల్ కట్టిన మొత్తం సారే సార్ బిల్లు. చెక్కు రాకముందే సార్ సహాయం చేశారు సార్ మాకు.
ఇప్పుడు ఎంత వచ్చిందా?
సహాయం చేయబట్టి 10,14,000 ఇప్పించారు సారు. మాకు అమౌంట్ అంతా ఇప్పించేసినట్టు మా సార్. మాకు ఏ బాధలు లేకుండా చేశారు. మా పాపకి మా కుటుంబం నిలబెట్టి మా సారే.
సభ్యులు శ్రీ బీదా మస్తానరావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మన ఆప్కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు గారికి, మన కావలి రైతు బిడ్డ, మన పాతూరు ముద్దు బిడ్డ అయినటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన రూరల్ మండల నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈ సమావేశానికి విచ్చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే 2013 నుంచి మన కార్యకర్తలు ఎన్ని విధాల ప్రతిపక్షం వారు అధికార పక్షంలో ఉండగా కానీ మన లీడర్లను ఇబ్బంది పెట్టినా ధైర్యంగా ఎదుర్కొని మన ఎమ్మెల్యే గారిని 2 సార్లు గెలిపించినటువంటి వీళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకటి చెప్తున్నా, మనం 2013లో సారే అనగా నడిచాం, 2014లో ప్రతిపక్షంలో ఉన్నాం. మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం వాళ్ళు ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎన్ని కోట్ల రూపాయలు వర్కులు ఇస్తానన్నా చెక్కు చెదరకుండా ఎన్ని కష్టాలు నష్టాలు పడి మనం ఒక పెన్షన్ తీసుకోవాలంటే జన్మభూమి కమిటీలు మనకు ఉన్న పెన్షన్లో మనకి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు మన తట్టు సపోర్ట్ చేశారని వాళ్ళు కొంతమంది వాళ్ళు చెప్పిన విధంగా మండలంలో వాళ్ళే సిస్టమ్ దగ్గర కూర్చొని మేము సర్పంచులుగా గెలిచి ఉన్నా కానీ మేము ఒక పెన్షన్ తీసుకోలేని పరిస్థితి. మనం తీరా ఎమ్మెల్యే గారికి వస్తే ఎమ్మెల్యే గారు కలెక్టర్ పోయి, ఏం సార్ మాకున్న ఉన్న పెన్షన్ తీసేస్తున్నారంటే అయ్యా నేనేం చేయలేను, పైన చంద్రబాబు నాయుడు గారి ఆదేశం. కేవలం ఒక విద్యార్హత లేకుండా లేనటువంటి జన్మభూమి కమిటీలు చెప్తేనే మేము ఐఏఎస్ ఐపీఎస్ అయినా కానీ మేము ఆ జన్మభూమి కమిటీ మాట వినాల్సిందేనని చెప్పారు. ఒక చిన్న వికలాంగుని తీసుకొని కలెక్టర్ చుట్టూ తిరిగితే ఆ వికలాంగులు కూడా పెన్షన్ తీసుకునే పరిస్థితి. అదే కసితో 2019లో మన కార్యకర్తలు మనం ఇన్ని కష్టాలు పడ్డాం, ఇన్ని నష్టాలు పడ్డాం, కసి తీర్చుకోవాలని అదే కసితో మనకి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్కరు కసితో ఎలక్షన్ చేసి 2019లో గద్దెనెక్కితే మన జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తే ఫస్ట్ విడతలోనే జన్మభూమి కమిటీలు లేవు, ఒక కులాలు మతాలు లేవు, పార్టీలు లేవు, ప్రతి ఒక్కరికి మన సచివాలయం వ్యవస్థ ఏర్పాటు చేసి వాలంటీర్లు ఏర్పాటు చేసి ఆ వాలంటీర్ల ద్వారా మీకు అర్హత ఉన్నదా లేదా, అర్హత ఉంటే పార్టీ లేదు, మతం లేదు, కులం లేదు, ఇవన్నీ తీసే అర్హత ఉంటే మీకు పదవులు అర్హులే అని చెప్పి మన నాయకుల్ని శ్రద్ధ చెప్పి నాయకులతో పని లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ధైర్యం చెప్తున్నాం. ఈ ఊర్లో ఏ ఊరైనా తీసుకోండి, మాకు పెన్షన్ రాలేదా, అమ్మఒడి రాలేదా, రైతు భరోసా రాలేదా, ఏదైనా చెప్పండి. ఏదన్నా సాంకేతిక లోపాల వల్ల ఆగిందే తప్ప మా ఎమ్మెల్యే గాని మేము గాని మా సర్పంచ్లు గాని మా ఎంపీటీసీలు గాని ఎవరు ఆపిన దాఖలా లేవు. కాబట్టి మనం సవ్యంగా సరిగే జగన్ ప్రభుత్వం కావాలి, లేదంటే జన్మభూమి కట్టే చంద్రబాబు నాయుడు కావాలా, మీరే డిసైడ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ నాయకులకు బాగుండొచ్చు, ఎందుకంటే మనకి మన దగ్గరకు వచ్చి పథకాలు అడగటంలా, ఎందుకంటే వాళ్ళకు వాలంటీర్ వ్యవస్థ ఉంది. మనకి వాలంటీర్ ద్వారా వెళ్లి సచివాలయంలో వాళ్ళకి కావాల్సిన పనులు ఊర్లోనే జరుగుతున్నాయి. కాబట్టి లీడర్ గా నాయకుడిగా మనకు బాగుండొచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరు మనకు రాలేదని. కాకపోతే ముందు ముందు ప్రతి ఒక్క పేదవాడికి కూడా ఎవరితో సంబంధం లేకుండా మన వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క పని జరుగుతుంది. ఒకటి, ఇంతకుముందు మనం ఒక హౌస్ తీసుకోవాలంటే హౌస్ కి ఒక 30,000 లంచం ఇస్తే గాని మనకు హౌస్ బిల్లు పడేది కాదు. ఇప్పుడు ఏ లంచాలకి తావు లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్ లోకి వెళ్ళి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించండి, మీరు మనం ఈ రాక్షస పాలన మళ్ళీ తరిమి తరిమి కొట్టాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరు మూడోసారి మన ఎమ్మెల్యే గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా గెలిపిస్తారని కోరుకుంటూ మన ఎమ్మెల్యే గారికి కూడా అండగా అబ్బోరు సహోదరులాగా మన బిఎంఆర్ అనే అండ మన గట్టి ఉంది. ఎందుకంటే బిఎంఆర్ లేనప్పుడే మనం 15,000 ఓట్లతో మెజార్టీతో గెలిచాం. బిఎంఆర్ గారు వచ్చారు, అతని సొంత కంపెనీల్లో 6,000 మంది వర్కర్స్ ఉన్నారు. 6,000 ఇంటూ 3 ఓట్లు లెక్కేసిన 18,000.
బిఎంఆర్ గారు 18,000 ఓట్లతో స్టార్ట్ అవుతాడు. కాబట్టి మనకి అవదనపు బలం బిఎంఆర్ గారు చెప్తే ఎవరైనా అన్నా నేను ఈసారి జగన్మోహన్ రెడ్డికి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నా, మీరు ఖచ్చితంగా నేను వెళ్ళే బాటలో నడుస్తాడంటే అతను ఎవరైనా కానీ బిఎంఆర్ వల్ల లబ్ధి పొందినాడు కాదనే ప్రసక్తే లేదు. ఎందుకంటే నేను దగ్గరగా 10 రోజుల నుంచి బిఎంఆర్ గారిని చూస్తున్నా. ఎవరినైనా పిలిచి అన్న ఈసారి మనం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి హెల్ప్ చేయాలి, నేను ఖచ్చితంగా చేయాలి, జగన్మోహన్ రెడ్డి నా మీద ఎంతో నమ్మకం ఉంచి నన్ను బీసీ వాడినైనా రాజ్యసభ సభ్యులుగా పంపించాడు. నాకు ఢిల్లీలో కూడా నాకు ఆంక్షలు ఏం లేవు, నేను ఏం చెప్తే అది అని చెప్తున్నాడు. నేను 10 రోజుల నుంచి బిఎంఆర్ గారి దగ్గర చూస్తున్నాను వాస్తవ పరిస్థితులు. కాబట్టి మన ఎమ్మెల్యే గారిని 40-50 వేలు మెజార్టీతో గెలిపిస్తానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనసభ్యులకి ప్రతి ఒక్కరి పేరు మీద నమస్కారం తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్.
కూడా లొంగకుండా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారంటే నిజంగా చాలా గర్వపడతా ఉన్నాను కూడా మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా కాబోయే నియోజకవర్గంలో రూరల్ మండలంలో గతంలో 2 సార్లు మనకి మంచి మెజార్టీ రావడం జరిగింది. ఈరోజు జగనన్న చేసిన మంచి పనుల వల్ల, జగనన్న ఇచ్చిన వాగ్దానాల వల్ల, మాట ఇస్తే మడమ తిప్పడు అని నిరూపించుకోవడమే కాకుండా పేద బడుగు బలహీన వర్గాలకి ఏ విధంగా పథకాలన్నీ కూడా అందజేశాడో ఆ పథకాలు అందజేసే క్రమం కూడా పార్టీలు చూడొద్దు, పేదవాడిని చూడండి అని చెప్పి జగనన్న మనందరికీ కూడా తెలియజేసే అదేవిధంగా మన నాయకులంతా కూడా మన వాలంటీర్స్తో కలిసి ప్రతి ఒక్క పేదవానికి పథకాలు అందించడం వల్లే ఈరోజు ప్రతి ఒక్క అక్కచెల్లెమ్మ కూడా ఎంతో సంతోషంగా మనం జగనన్న ఆదేశాల మేరకు గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమం చేసినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి పోయినప్పుడు మీరంతా కూడా నాతో పాటు అడుగు అడుగు వేసి నడిచినప్పుడు ఆ ఇంటికి పోయినప్పుడు ఆ అక్క చెల్లెమ్మ చూపిన ఆప్యాయత, అనురాగం, ఆశీర్వాదాలు, హారతలు ఇవన్నీ కూడా మనకి తెలియజేసింది. జగనన్న లాంటి నాయకుడు మనకి ఉండాలా, జగనన్న లాంటి ముఖ్యమంత్రి ఆయన ఉన్నన్ని రోజులు కూడా ఉండాలా అని ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కోరడం మనం అంతా కూడా కళ్ళారా ప్రత్యక్షంగా చూసాం. అంటే అటువంటి అభిమానాన్ని ఈరోజు జగనన్న సంపాదించుకున్నాడు. కాబట్టి వాటిని ఈరోజు వాళ్ళు ఎప్పటికీ కూడా ఒకసారి మంచి చేస్తే మర్చిపోని వాళ్ళు పేద ప్రజలు. కాబట్టి వాటన్నిటి అభిమానాన్ని ఈరోజు జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఓట్ల రూపంలో మనం వారిని జగనన్నకి ఏపీయాలంటే తప్పకుండా మనమంతా కూడా మన నాయకులు ప్రతి ఒక్క గ్రామంలో మీరు మన వాలంటీర్స్, అదేవిధంగా గృహసారథులు, సచివాలయ కన్వీనర్స్ అందరూ కూడా కలిసి కట్టుగా ఆ ఏరియాకు పోయి మళ్ళా ఒక్కసారి గుర్తు చేసి జగనన్నకి మనం అండగా ఉందాం. జగనన్న మీకోసం దాదాపు 140 సార్లు బటన్ నొక్కారు మీ అకౌంట్స్ లో డబ్బులు వేసేదానికి. ఈ రోజు జగనన్నకి మీరు రిటర్న్ గిఫ్ట్ గా 2 బటన్లు నొక్కాలి. అది తొందరలో ఉంది. దానికి మీ సహకారం కావాలి, మీ అభిమానం కావాలి, మీ ఆప్యాయత కావాలి. తప్పకుండా అటువంటి ముఖ్యమంత్రి మళ్ళా మనకి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం అభివృద్ధి పరమైపోద్ది అని చెప్పి ప్రతి ఒక్క ఇంటికి కూడా తిరగాల్సిన బాధ్యత ఈ రోజు మన నాయకుల మీద, మన కార్యకర్తల మీద, మన వాలంటీర్స్ మీద, మన గృహ సారథుల మీద, సచివాలయ కన్వీనర్స్ మీద ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తాం. సభ్య సమావేశం జరుగుతున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్దలు, గౌరవనీయులు, మీ అందరికీ కూడా ఎంతో ప్రియమైన వ్యక్తి మన రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు గారికి, అదేవిధంగా సోదరుడు మన రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ తొండూరు అనిల్ బాబు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, ముఖ్యంగా జగనన్న గెలుపు కోసం జెండా పట్టి 2010 నుంచి కూడా నాతో పాటు అడుగులు అడుగు వేస్తూ నడిచి 2 సార్లు 2014, 2019లో కూడా నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన, నాతో పాటు నడిచిన ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి, వైఎస్ఆర్ అభిమానికి, జగనన్న అభిమానులకి అందరికీ కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తాను.
చాలా సంతోషం. ఈరోజు మనమంతా కూడా ఇక్కడ సమావేశం అవటం ఈరోజు చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం కూడా మీ అందరికీ తెలిసిందే. ఇంకా 2 నెలల్లో మనకి అసెంబ్లీ ఎన్నికలు, దాంతోపాటు పార్లమెంట్ ఎన్నికలు రెండు కూడా రాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి మనమంతా కూడా ఏ విధంగా ఈ ఎలక్షన్స్లో ప్రతిపక్షాన్ని ఎదుర్కోవాలి, ఏ విధంగా కావలి నియోజకవర్గంలో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయ పదంలో నడిపించాలి, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి, అదేవిధంగా ఈ కావలి నియోజకవర్గంలో మూడోసారి కూడా నన్ను మీరంతా కూడా మంచి మెజార్టీతో గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలి. అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు కూడా మంచి మెజార్టీతోటి గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని ఈరోజు దానికి ఏ విధంగా మనం ముందుకు పోవాలని ఈరోజు అది తెలియజేసేదానికే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే చాలా మంది చాలా చాలా చెప్పారు, చాలా రూమర్స్ క్రియేట్ చేశారు. ఎవరో తెలుగుదేశం అభ్యర్థి వస్తున్నాడు, మన నాయకులంట అమ్ముడు పోతాడంట. ఈరోజు మన కావలి నియోజకవర్గంలో గత 13 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా ఎక్కడ కూడా తప్పటడుగు వేసింది లేదు, డబ్బు కమ్ముడు పోయింది లేదు. కష్టమైన నష్టమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఉంటాం, నీతోటి నడుస్తామని నడిచిన ప్రతి ఒక్కరికి కూడా నేను చేతికెత్తి చేస్తూ మంచి నమస్కరిస్తా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈనాటి ఆత్మీయ సమావేశ సందర్భంగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి సోదరులు, స్థానిక శాసనసభ్యులు, మనందరి అభిమాన ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా సోదరులు బీసీ నాయకులు ఆప్కాబ్ చైర్మన్ అయినటువంటి కొండూరు అనిల్ బాబు గారికి, ఇంకా ఎంతోమంది ఉన్నారు, అందరూ కూడా ముఖ్యమైనటువంటి వాళ్ళు. ఇక్కడ నాయకులు అనే దానికంటే కూడా మనందరం కుటుంబ సభ్యులం, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులం, కార్యకర్తలు మాతో కలిపి మేము కూడా పార్టీలో కార్యకర్తలమే. కేవలం ఏంటంటే కొన్ని డిజిగ్నేషన్, ఆయన ఎమ్మెల్యే, నేను ఎంపీ, ఆప్కాబ్ చైర్మన్, అంతేగాని అదర్వైజ్ కుటుంబంలో బయట పోయినప్పుడే ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే కుటుంబ సభ్యులు అందరం కూడా అని మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, నిజంగా ఈరోజు ఎంతోమంది ఆత్మీయుల్ని చాలా కాలం కలుసుకోలేని అందరిని కూడా ఈరోజు కలుసుకునేటువంటి అవకాశం ఈ ఆత్మీయ సమావేశం ద్వారా మన గౌరవ ఎమ్మెల్యే గారు కలిగజేసినందుకు వారికి మీ అందరు కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఇంకా 2 నెలల్లో ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి. ఈ ఎలక్షన్ రాబోయేటప్పుడు ఈ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకి బాధ్యత ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా రాణించాలన్నా, వాళ్ళు గవర్నమెంట్కి రావాలన్నా కూడా దానికి కీలక భూమిక వహించేటువంటి వాళ్ళందరూ కూడా పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు. అందువల్ల ఏ పార్టీ కూడా కార్యకర్తల్ని విస్మరించలేదు. నేను గతంలో వేరే పార్టీలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడున్నప్పుడు కానీ మొత్తం మీద దేశం మొత్తం మీద కూడా చూస్తూ ఉంటాను. ఇప్పుడు మీ అందరి ఆశీర్వాదాలతో గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయాను కాబట్టి ఆ ఢిల్లీలో ఏం జరుగుతుందని కూడా మీ అందరికి కూడా చెప్తాను తర్వాత. కాబట్టి ఈరోజు కార్యకర్తలుకి తోడుగా ఈరోజు జగనన్న వాలంటీర్ వ్యవస్థని, అదేవిధంగా సచివాలయ వ్యవస్థని, గృహసారథుల్ని ఎంతోమందిని కూడా మనకు తోడుగా ఇచ్చి, గతంలో ఇటువంటి వ్యవస్థ లేదు. ఈరోజు మన నాయకుల్ని కార్యకర్తలను బలోపేతం చేసి రేపుకి ఎన్నికలకి సిద్ధం చేస్తూ మళ్ళీ పేదవాడికి సేవ చేసేటువంటి అవకాశం కోసం ఈరోజు మీ అందరికి కూడా తోడుగా జగనన్న ఈ వ్యవస్థను ఏర్పాటు చేశారు. దాంతోపాటు సామాజికంగా ఒక న్యాయం కలుగజేస్తూ ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అందరిని కూడా, అది ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీలు అందరిని కూడా ఈ పార్టీలో సముచిత స్థానం ఇస్తూ వాళ్ళందరినీ కూడా పార్టీలో భాగస్వాములు చేస్తూ వాళ్ళందరూ కూడా సముచిత స్థానం కలుగజేసినటువంటి ఏకైక పార్టీ మన వైఎస్ఆర్సీపీ పార్టీ. ఏంటంటే నేను చూస్తూ ఉంటాను, ఢిల్లీలో ఉంటాను, బీసీ ముఖ్యమంత్రులు చాలా రాష్ట్రాల్లో ఉన్నారు. బీసీ ముఖ్యమంత్రులు ఉండేటువంటి రాష్ట్రాల్లో కూడా బీసీలకి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీకి చేయలేనటువంటి న్యాయం మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువగా జరుగుతున్నది ప్రత్యక్ష సాక్షిని కానీ, అదేవిధంగా మీ అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత కూడా నా మీద ఉంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.